యేసు ప్రభుని గూర్చిన ప్రవచనంలో యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనంలోని ప్రవచనము యేసుక్రీస్తు ఒకవైపు జన్మించు శిశువుగాను మరోవైపు దైవత్వ సంపూర్ణతను కలిగి ఉన్న మెస్సయ్యగాను తెలియజేయటం జరుగుతుంది. యెషయా గ్రంథము 9:6, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ ప్రవచనములో సర్వ మానవాళి పాప ప్రాయశ్చిత్తమై ఈ లోకములో రక్షకునిగా పుట్టిన శిశువు మరియు దేవుడు అనుగ్రహించిన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువే. యేసు ప్రభువు ఒకవైపు సంపూర్ణ మానవుడు, మరోవైపు సంపూర్ణంగా దైవత్వము కలిగిన వాడు. మెస్సయ అయిన యేసు ప్రభు యొక్క 5 గుణలక్షణాలు ఈ వచనంలో మనకు కనిపిస్తాయి. ఒకటి, ఆశ్చర్యకరుడు. యేసుక్రీస్తు మానవాతీతమైన అద్భుతం. అలాగే మానవాతీత మరో విధంగా దైవత్వంతో కలిగిన ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఆయనను విశ్వసిస్తే మనం వెళ్ళు ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో నుండి కూడా ఆశ్చర్యంగా సహాయాన్ని అందిస్తాడు. 2, ఆలోచనకర్త. యేసు ప్రభు దైవత్వము మూర్తీభవించిన పరిపూర్ణత కలిగిన వాడు. తన మాటలు నిత్య జీవపు మాటలు. ఆలోచనకర్తగా తన రక్షణ ప్రణాళికను వెల్లడి చేస్తాడు. మరియు మానవులమైన మనము మనకు దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నప్పుడు ఆయనను విశ్వసిస్తే మనకు ఆలోచనను దయచేస్తాడు. 3, బలవంతుడగు దేవుడు. దేవుని సర్వ సంపూర్ణత యేసుక్రీస్తులో ఉన్నది. అంటే సర్వశక్తిమంతుడు అనే దైవత్వ లక్షణము కలవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయనను మనము విశ్వసిస్తే మనము బలహీనపడిన ప్రతి పరిస్థితుల్లో ఆయన మనల్ని బలపరుస్తాడు. 4, నిత్యుడగు తండ్రి. యేసుక్రీస్తు తన యొక్క పరలోకపు తండ్రిని మనకు బయలుపరచడం మాత్రమే కాదు, తన ప్రజలమైన మనలను పాపము నుండి రక్షించి మనకు దయగలిగిన తండ్రిగా ఉంటాడు. ఆయనను మనం విశ్వసిస్తే మనం పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకునేటట్లుగా సహాయం చేస్తాడు. 5, సమాధానకర్తకు అధిపతి. యేసు ప్రభు మానవుల యొక్క పాప మరణాల నుండి విమోచన చేసి ఫలితంగా దేవునితో మానవాళికి ఉన్న సంబంధాన్ని తిరిగి పునరుద్ధరిస్తాడు. ఆయనను మనం విశ్వసిస్తే మనం ఏ విధమైన చింతలు, సమస్యలు, కష్టాలు, క్లిష్ట పరిస్థితుల ద్వారా సమాధానాన్ని కోల్పోయినా సరే తిరిగి ఆ అశాంతి పరిస్థితులన్నింటినీ కూడా సమాధానపరచగల దేవుడు. ఇంత గొప్ప రక్షకుని కేవలం పాప పశ్చాత్తాపంతో నమ్మితే ఈ స్వభావ లక్షణాలు కలిగిన యేసుక్రీస్తు మనలోనికి వచ్చి తన దైవత్వ స్వభావాల ద్వారా మనలను ఈ లోకంలో నడిపించి పరలోకం చేరుస్తాడు. God bless you. Thank you.